శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందామండి. ఇదివరకే ఈ వీడియో చేశాను, అయినా కూడా మిత్రులు చాలా మంది అడుగుతా ఉన్నారు, సార్ ఇంకోసారి ఆ వీడియో చేయండి, ఎందుకంటే మాకు అది ఇంకా కొంచెం అర్థం కాలేదు, కాబట్టి ఇంకా కొంచెం క్లారిటీగా ఈ వీడియో చేయండి, ఎందుకంటే మేము చాలా సఫర్ అవుతా ఉన్నాం. ఈ పడమర దక్షిణ రోడ్డు ఉన్నప్పుడు మనం ఎలా నిర్మించుకోవాలి అని ఒక్కోరు ఒక్కో విధంగా చెప్తా ఉన్నారు. దానికి ఒకసారి మీరు ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, దాని గురించి మాకు అర్థమవుతుందని అడిగారు కొంతమంది మిత్రులు. ఈరోజు ఆ వీడియో గురించి మనం తెలుసుకుందామండి. ఇది మనకు ఫ్లాట్, ఇది దక్షిణం రోడ్డు, ఇలా ఇది దక్షిణం రోడ్డు, పడమర రోడ్డు. ఈ విధంగా రెండు విధాలుగా రోడ్లు ఉంటాయి. అంటే మనం దీన్ని నైరుతి స్థలం అనొచ్చు, నైరుతి బ్లాక్ అనొచ్చు. ఈ విధంగా ఎన్నో విధాలుగా దీన్ని మనం పిలుచుకోవచ్చు. ఇలా దక్షిణము పడమర రోడ్డు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనము గృహ నిర్మాణం చేయాలంటే మాత్రము, అంటే గృహ నిర్మాణానికి ఒక రకం ఉంటుంది, అలాగే ఆ షాప్లు అంటే షాపింగ్ కాంప్లెక్స్ కి ఒక విధంగా నేను చెప్తాను. ఇప్పుడు మనం గృహ నిర్మాణం గురించి తెలుసుకుంటే ఇలా ఈ రెండు రోడ్లు దక్షిణ పడమర రెండు రోడ్లు ఉన్నప్పుడు మీరు గృహ నిర్మాణం చేయాలనుకుంటే మాత్రం ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఈ దక్షిణంలోని ఈ పడమరలోని కాంపౌండ్ వాల్ నిర్మించిన తర్వాత మాత్రమే ఇక్కడ మీరు గృహప్రవేశానికి గృహ నిర్మాణానికి పూనుకోండి. అంతేగాని అలా కాకుండా ఈ ప్రహారీ తర్వాత కట్టుకుందాంలే ఇదంతా అయిపోయిన తర్వాత, ఎందుకంటే మనకు ఏదైనా మెటీరియల్ లోపలికి రావడానికి ప్రహారీ కడితే అడ్డం అవుతుంది, కాబట్టి తర్వాత కట్టేసుకుందాంలే, ఫస్ట్ ఇల్లు కట్టుకుందామని చాలా మంది ఇలా పొరపాటు పడ్డ వాళ్ళు ఉన్నారండి. ఆ ఇల్లు మధ్యలోనే ఆగిపోయిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారండి. అంటే అది ఇంకా బేస్మెంట్ లెవెల్కి రాగానే ఆ ఇల్లు ఇంకా అక్కడికే ఆగిపోవడం నేను చాలా చూశాను, మీరు కూడా చూసే ఉంటారు. కావాలంటే ఇలాంటి ప్రత్యక్షంగా మీరు మీ అనుభవంలో ఎక్కడైనా చూడొచ్చు. ఎప్పుడు కూడా ఇలా దక్షిణము పడమర రోడ్డు ఉన్నప్పుడు మీరు చేయాల్సిన పని, మొదటి పని ఖచ్చితంగా ఇక్కడ శంకుస్థాపన చేయగానే తర్వాత మీరు చేయాల్సిన పని ఈ ప్రహారీ దక్షిణ పడమర ప్రహారీ నిర్మించిన తర్వాత మాత్రమే ఇక్కడ మీరు బునాదులు తీయడం మొదలు పెట్టండి. ఇలా చేసినప్పుడే మీకు అక్కడ వర్క్ సాఫీగా సాగుతుంది. అలా కాకుంటే మాత్రం ఖచ్చితంగా వర్క్ డిలే అవుతూనే ఉంటుంది. అలాగే అసలు అమౌంట్ దేనికి అయిపోతుందో కూడా తెలియదు, అలా అయిపోతుంది. ఇది ఒకటి. ఇంకా కొంతమంది చాలా అంటే కకృతితో చేసే పని అనాలో లేదంటే అతి తెలివితో చేసే పని అనాలో దీన్ని తెలియదు, కానీ ఏం చేస్తారంటే ఎప్పుడైతే మనకు ఇలా దక్షిణం రోడ్డు ఉంటుందో ఈ దక్షిణం రోడ్డు ఉంది కదా, రోడ్లోకి ఇంకో 2 అడుగులు పోతే ఏమవుతుందిలే అంటే ఇక్కడ ప్లాట్ దండిగానే ఉంటుంది, ఇక్కడ 10 సెంట్లు ఉంటుంది. కానీ ఈ 10 సెంట్లలో వాళ్ళు ఇల్లు వాడుకోరు, ఓన్లీ ఇలా రోడ్డును మాత్రమే, ఆ 2 అడుగులు మాత్రమే ఆలోచిస్తారండి. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి. మనకు ఇంత స్థలం ఉన్నా కూడా మనం ఈ స్థలాన్ని వదిలేసి ఇలా దక్షిణం రోడ్లోకి ఒక అడుగు 2 అడుగుల కోసం వెళితే ఇది ఏమవుతుందనేది మీరు ఒక్కసారి మీ విజ్ఞతతో ఆలోచన చేస్తే, ఇక్కడ జరిగే ఘోరాల గురించి ఆలోచన చేస్తే, ఇక్కడ 2 అడుగులు కాదు కదా, మందే ఇంకో 2 అడుగులు వదులుకుందాం బాబు, ఆ రోడ్లోకి వెళ్ళేదే వద్దని మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారండి. ఇక్కడ అటువంటి పరిస్థితులు ఖచ్చితంగా సంభవిస్తాయండి. ఎప్పుడు కూడా మీరు రోడ్డే కదా అని ఇలా దక్షిణం రోడ్లకు 2 అడుగులు వెళ్ళడం, ఇలా వెళ్ళి నిర్మించుకోవడం, లేదా ఇక్కడ పడమర కూడా రోడ్డే కదా ఏముందండి పడమర రోడ్లకు 2 అడుగులు ఇలా వెళ్ళడం. ఎప్పుడైతే మీరు ఇలా ఈ రోడ్లోకి చొచ్చుకొని ప్రహారీ కానీ ఇల్లు కానీ వచ్చిందనుకోండి, ఖచ్చితంగా అప్పుడే మీరు వాస్తు దోషాలని పిలిచినట్టుగా ఉంటుందంటే ఇంకా మా ఇంటికి రాండి మీరు అని పిలిచినట్టుగా ఉంటుందండి. ఇది ఖచ్చితంగా ఆలోచించండి. ఎప్పుడైతే ఇలా మనము ఈ పడమర రోడ్లోకి వచ్చామో ఈ పక్కన స్థలం వాళ్ళు కరెక్ట్ గా నిర్మించుకుంటారంటే వాళ్ళ స్థలం రోడ్లోకి రాకుండా ఇలా పర్ఫెక్ట్ గా నిర్మించుకున్నప్పుడు ఇక్కడ మన ఇల్లు మాత్రమే పడమర రోడ్లోకి అలా దక్షిణ రోడ్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ దక్షిణ నైరుతి వీధిపోటు, పడమర నైరుతి వీధిపోటు, ఇవి రెండు ఎంత భయంకరమో నేను కొన్ని వీడియోలో చెప్పాను, ఆల్రెడీ మీకు కూడా తెలుసు. ఇవి ఎంత డేంజరస్, మనిషి పైన, యజమాని పైన, యజమానురాలు పైన, ఇంటిల్లిపాది పైన ఎంతటి ఇబ్బందిని కలిగిస్తాయనేది నేను మరీ మరీ మీకు చెప్పనక్కర్లేదు, చెప్పకూడదు కూడా. కాబట్టి అంతటి ఘోరాలను కలుగజేసే ఈ దక్షిణ పడమర నైరుతి యొక్క వీధి పోట్లు ఈ ఇంటికి ఎప్పుడైతే పడతాయో అప్పుడు జరుగుతుందండి ఆ ఇంట్లో అసలైన కష్టాలు రావడం అప్పుడు మొదలవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఇలా కకృతి పడి ఇలా పడమర రోడ్లోకి దక్షిణం రోడ్లోకి ఏమాత్రం రాకుండా కావాలంటే మన స్థలమే ఇంకా ఒక అడుగు వదిలేసి మన ప్రహారీ లోపలికి నిర్మించుకోండి, అప్పుడు మాత్రమే బాగుంటుంది. అంతేగాని రోడ్డే కదా అని మీరు బయటకు వస్తే మాత్రం చాలా చాలా అంటే చాలా ఇబ్బందులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఆ ఇల్లు మీరు కొద్ది కాలం మాత్రమే ఆ ఇంట్లో, ఒకవేళ ఆ ఇల్లు గృహ నిర్మాణం పూర్తి అయినా ఆ ఇంటిలో మీరు ఎక్కువ రోజులు నివసించలేరండి, ఇది మాత్రం గ్యారంటీ. కాబట్టి రోడ్డు ఎంతుందో అక్కడి దాకే మీరు ప్రహారీని నిర్మించుకోండి. మొదటగా మీరు చేయాల్సింది ప్రహారీని నిర్మించిన తర్వాతే ఇల్లు నిర్మాణం మొదలు పెట్టండి. ఇవన్నీ ఖచ్చితంగా ఒకసారి లోతుగా పరిశీలించిన తర్వాత మాత్రమే మీరు నిర్ణయం తీసుకుంటారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ మీ Jagadeesh. Thank You.